మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు స్వామిని ప్రత్యక్షంగా దర్శించగలిగారు స్వామి వెంకటేశ్వర చూస్తున్నాం కదా అట్లా విగ్రహ రూపంలో కాకుండా అదే అదే పొరపాటు పడుతున్నాం అక్కడ భగవంతుడికి తను కోరుకున్న రూపాలు అనేక ఉన్నాయి ఒకనాడు తిరిగే రూపంలో వస్తా అన్నాడు ఒకనాడు తిరగని రూపంలో వస్తా అన్నాడు ఒకనాడు కొండగా అన్నాడు నీటిగా అన్నాడు కొండగా ఉన్నాడు భద్రికాశ్రమంలో నీటిగా ఉన్నాడు పుష్కర క్షేత్రంలో విగ్రహంగా ఉన్నాడు ఇక్కడ అది ఆయన ప్రత్యక్ష రూపం అది ఆయన స్వయంభూ స్వరూపం అది మళ్ళీ ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం కదా నమ్మకం లేదు మనకి అది ఆయన స్వామి ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా అలా అవసరమా అలా మాట్లాడగలగా అలా మాట్లాడు ఎందుకు మాట్లాడ్డంటే అలా మాట్లాడడానికి కొన్ని అవతారాలు సెలెక్ట్ చేసుకున్నాడు ఆయన అలా మాట్లాడే ఏ వ్యక్తి అయినా వాడుకు డేట్ ఆఫ్ బర్త్ డేట్ ఆఫ్ డిపార్చర్ ఉంటాయి రాముల వారు వచ్చారు కదా వచ్చారు మళ్ళీ వెళ్ళిపోవాల్సి వచ్చింది కదా వెళ్ళిపోయారు కృష్ణుడు వచ్చాడు మళ్ళీ వెళ్ళిపోవాల్సి వచ్చింది అలా కాకుండా పర్మనెంట్గా ఉండాలి అని అనుకున్నప్పుడే విగ్రహ రూపంలో వస్తాడు అది కూడా ఆయన తీసుకున్నటువంటి స్వరూపమే మరి దాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నా లేదా మరి దేవుణ్ణి ప్రత్యక్షంగా చూస్తామా చూస్తారా ఎందుకు ప్రశ్న రావాలి మాట్లాడాలని రూల్ ఏంటి మీకు సూర్యుడు మీకు కనిపిస్తున్నాడా లేడా ప్రత్యక్ష దైవం దైవం మాట్లాడుతున్నాడా మీతోటి అవసరమా ఫ్యాన్ పైన తిరుగుతూ ఉంటుంది మీతో మాట్లాడాలా అవసరమా తన స్థానంలో తనుండి తను చేయవలసిన పని చేస్తుంటే చాలు మీకు కావాల్సింది మీకు లభిస్తుంది దేవుడే నా అంతే ఆయన మాట్లాడాల్సిన అవసరం ఉంది అవసరం అయితే మాట్లాడుతా భక్తురాలిగా నేను విగ్రహాన్ని చూస్తున్నాను మురిసిపోతున్నాను స్వామి ఫ్లెష్ అండ్ బ్లడ్లో వచ్చి మాట్లాడితే బాగుండు ఇప్పుడు స్వామి ఎలా మాట్లాడు అలా మాట్లాడితే మళ్ళీ ఆయనకి మళ్ళీ ఒక మృత్యువు మళ్ళీ వెళ్ళిపోవడం వస్తుంది అనంత అనుభూతి వేరు స్వామి ఫ్లెష్ అండ్ బ్లడ్లో రారా అయితే స్వామి కొన్ని అనుభూతులు నాకు భగవంతుడి అనుగ్రహంతో ఆచార్య అనుగ్రహంతో నాకు కలిగాయి స్వామి అంటే భగవాన్ మానుష రూపేణ అని మీరు కూడా అట్లా కొన్ని సందర్భాల్లో నాతో మాట్లాడిన అనుభూతి నాకు ఉంది స్వామి మనసులో నేను అనుకుంటున్న దానికి జవాబు మీరు చెప్పడం ఇది భగవద్ అనుగ్రహం ఉంటేనే స్వామి అలా మాట్లాడారు భగవంతుడి స్వరూపంగా ననిపించింది అంతే ఉంటుందా ఇంకేమైనా స్వామి దర్శనం ఇవ్వడం అనేది ఉంటుందా స్వామి అది మనలో భావ ఆవేశం దాన్ని ఇప్పుడు మామిడి పళ్ళుని తలుచుకుంటూ ఉండేవాడు ముఖ్యంగా చిన్న పిల్లల్లో అదే పండు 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 అని వాడు అడుకుంటూ ఉంటాను వాడి నిజంగా అక్కడ తోట మామిడి పళ్ళు వేడి పెడుతున్నట్టు దాంట్లో పండు పట్టుకుంటున్నట్టు వేడి తింటున్నట్టు వీడికి భావన కలుగుతుంది ఒక్కొక్కసారి పిల్లలకి నిద్రలో అలాగే అనిపించి నిజంగా లేచి నడిచేస్తుంటారు ఇది భావన తీవ్రత వ్యక్తిలో కలిగేటండి అది లోపల బయట ఈ తేడా తెలియనంత క్లారిటీ వాళ్ళల్లో ఉంది భక్తుడికైనా అంతే భగవంతుడి విషయంలో అంత భావన తీవ్రత ఆ వ్యక్తిలో ఉండేటప్పుడు ఎదురుకుండా ఆ వ్యక్తి ఉన్నట్టు మాట్లాడుతున్నట్టు ఆ వ్యక్తి తనతో మాట్లాడుతున్నట్టు కూడా అనిపిస్తుంది ఇది భావనే అని అంటాం భక్తుల్లో ఎక్కడ ఇలాంటివి జరిగినా అది భావనే నిజంగా భగవంతుడికి అలా రావాల్సిన అవసరం ఏమిటంది కనుక రాటలాగా అలా అనుకుంటే మనకి భగవంతుడు లేని చోట ఎక్కడ కనుక ఇప్పుడు ఇక్కడ నీకు ఎలా కనిపించింది అంటే ఇందులో కూడా భగవంతుడు ఉంటాడు కదా నువ్వు ఇలా పట్టుకున్నావు భగవంతుడు ఎరుగు పట్టుకున్నట్టే కదా కానీ మనకి నమ్మకం ఉండదు అంటున్నాను ఇక్కడ నమ్మకం ఉండదు అంచేత మనం వి ఆర్ లాస్ట్ నాట్ బికాస్ ఈజ్ నాట్ దేర్ వీఆర్ లాస్ట్ బికాజ్ విల్ నాట్ బిలీవ్డ్ ఇన్ ద వే హీ ఈజ్ ఫర్ అస్చేత మనతో అలా మాట్లాడొద్దు ఇప్పుడు మీకు ఇక్కడ కూర్చున్నప్పుడు ఈ విగ్రహం టక్క మన మీద మాట్లాడటం ప్రారంభిస్తే మీరు భయపడి పారిపోరండి ఇదిలా తనంత కదిలిందనుకోండి తనందరుచుకోరు మీరు అంతా అంచేత కదలకూడదు మనం భయపెట్టడం కోసం కాదని ఉండేది భయాలు తొలగించడం కోసం ఒకసారి దసరా నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజు అన్నమాయపురం దయచేశారు స్వామి మా ఆహ్వానం మీద ధైర్య అవార్డు ఇవ్వడానికి వచ్చారు మీరు అప్పుడు మాతని మీరు మా మేనత్తగారు ఆవిడ అని అన్నారు చాలా సంతోషంగా ఒక చమత్కారంగా మాకు బాగా అందరికీ బాగా అనిపించేది స్వామి వారు మేనత్త అని మీరు అంటుంటే అంతలా ఆత్మీయ భావన ఎక్స్ప్రెస్ చేస్తుంటే నేను చరిత్రను ఒకసారి పరిశీలిస్తే కులత్తుంగ చోళుడు మన గోవిందరాజస్వామి విగ్రహాన్ని సముద్రం పా చేయడం కానీ ఇలా పాల్కూరికి సోమనాథుడు విష్ణు సహస్రనామాల్లో అధోక్షజ అన్న నామాన్ని వక్రంగా వ్యాఖ్యానించడం కానీ బాధ కలిగిస్తాయి ఇది ఏవైనా మనం విష్ణుమూర్తిని స్మరించడం ఒక పార్టీలాగా అవుతుందా స్వామి శివుడు కూడా సమానమేనా లేకపోతే విష్ణువు ఎందుకు అలాగా తోసేశారు వాళ్ళు ఈ శైవులు అలా చేయడం కానీ అలాగే ఒక అపోహ ఉంది స్వామి భగవద్ రామానుజుల వారు చాలా శైవక్షేత్రాలను వైష్ణవ క్షేత్రాలుగా మార్చారు అన్న అపోహ ఉంది ఈ ఇంటర్వ్యూ ద్వారా మీ ద్వారా వాటిని అపోహ తొలగించాలి అనే ప్రయత్నంలో ఈ ప్రశ్నను అడుగుతున్నాను స్వామి నేను అమానుజుల వారు వైష్ణవాలయాలుగా శివాలయాల్ని మార్చడము అనేటటువంటిది చరిత్రకి దూరమైనటువంటి అంశం ఎప్పుడు ఎక్కడ దేన్ని అలాగ మార్చినటువంటి సన్నివేశాలు మన చరిత్రలో లేవు ఇప్పుడు ఇంకా ఇందులోంచి అందులోకి మార్చుకున్న ఉన్నాయి ఇప్పుడు ఆ కుళోత్తుంగ చోళుడి యొక్క సన్నివేశమే చూసినట్టయితే అది ఒక అద్భుతమైనటువంటి వైష్ణవ క్షేత్రం దాన్ని అతను కేవలం శివాలయం కింద దాన్ని కన్వర్ట్ చేయడం జరిగింది అయితే అది చేయడం అనేటటువంటిది వైష్ణవ సంప్రదాయం మీదో శైవ సంప్రదాయం మీదో అవగాహన ఉండి కానీ దాని మీద భక్తి ఉండి కానీ చేసినటువంటి వ్యక్తి కాడతను కేవలం రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి పని అది అతను కేవలం తనకి రాజకీయంగా ఆనాడే కలగాల్సిన ఒక గుర్తింపుని తెచ్చుకోవడం కోసం చేసినటువంటి పని అది అనవసరంగా వీళ్ళ మధ్య తను చిచ్చు రేకెత్తించి దాని ఫలితం పొందాలి అని అనుకున్నాడు ఆయన దానికోసం ఆయన వాడుకున్నాడు చిదంబర క్షేత్రాన్ని నిజానికి చిదంబర క్షేత్రం అతి ఉత్తమమైనటువంటి వైష్ణవ క్షేత్రం దానికి చరిత్ర చెప్తుంది దాన్ని పార్వతికి శివుడికి ఒకనాడు సహజంగా అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న మాట మాట వస్తుంటాయి కనుక ఇద్దరు కూడా మంచి నాట్యంలో అద్భుతమైనటువంటి ప్రవేశం కలిగిన వాళ్ళు కనుక ఇందులో ఎవరు ఎక్కువ అద్భుతంగా చేయగలరు నువ్వా నేనా అనే పోటీ ఏర్పడ్డప్పుడు మనం నిర్ణయం చేసే వ్యక్తులు ఎవడూ కావాలి కదా అనిచేత విష్ణువు నిర్ణయం చేస్తాడు ఎందుకంటే ఆయన నాట్య శాస్త్రానికి ఆది గురువు విష్ణువు మధుకైటబులతో చేసిన యుద్ధంలో కానీ కాళీయుడి మీద చేసినటువంటి నృత్యంలో కానీ ఆయన నాట్య పండితుడైన ఆరంభకుడు ఆయన నాట్య శాస్త్రానికి అందుచేత ఆయన్ని మనం జడ్జిగా పెట్టుకుందాము అని అనుకున్నారు సరే వెళ్ళారు అందరూ వెళ్ళి విష్ణు దగ్గర ప్రార్థన చేశారు చేస్తే తప్పకుండా నేను వస్తా అయితే దానికి ఇలాంటి సన్నివేశంతో ఒక స్థానాన్ని ఒక మండపాన్ని సభా మండపాన్ని దాని చిదంబరానికి సభా మండపం అని పేరు దానికి ఒక సభా మండపాన్ని ఏర్పాటు చేయండి ఒక కనక సభ అంటారు దాన్ని ఒక బంగారుమయమైనటువంటి మండపాన్ని ఏర్పాటు చేయమని చెప్పాడు ఏర్పాటు చేశారు ఇప్పుడు ఈవేళ మనం చూసేటువంటి ఆ సన్నివేశం అంతా అప్పుడు ఆయన ఆజ్ఞ ప్రకారం వాడు చేసినటువంటి ఏర్పాటు దాంట్లో ఈయన నేను పవడించి ఉంటాను మీరు ఎస్ చేస్తూ ఉండండి దాంట్లో నిర్ణయం చేస్తా అన్నాడు సభని నిర్మాణం చేసిన తర్వాత విష్ణు అక్కడికి వచ్చి అక్కడ ఉంటే అప్పుడు పార్వతీశివులు ఇద్దరు కూడా పరమేశ్వరులు ఇద్దరు కూడా నాట్యం చేయడం ప్రారంభం చేశారు ఎంతకాలం చేశారనేది మనకి తెలియదు ఇదమెధంగా కానీ చాలా కాలం జరిగింది ఇందులో ఎవరు కూడా తీసిపోయినటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళే పోటా పోటీగా చేస్తున్నారు పార్వతికి అంత పోటీ వచ్చేసింది ఆవిడకి పరమశివుడికి అంత పోటీ వచ్చింది ఇద్దరు కూడా నాన్న మించిన వాళ్ళు ఏంటంటే నన్ను మించిన వాళ్ళు ఏడు అని అనుకుంటూ బ్రహ్మాణం చేసేస్తున్నారు కానీ ఎప్పటికీ పార్వతీదేవి గెలవదు పరమశివుడు గెలవట్లేదు కానీ ఎక్కడో చోటు ముడి పెట్టాలి కదా ఇప్పుడు ఎలా ఉంటుందంటే నాట్యపు పోటీ అంటే ఇప్పుడు మీరు చూడండి ఈ జుగలబందీ చేసేటువంటి వాళ్ళు ఒకటి చేస్తారు ఒక ఇన్స్ట్రుమెంట్ మీద ఇంకో ఇన్స్ట్రుమెంట్ మీద వాళ్ళు అదే దాన్ని మళ్ళీ ఆ రాగాన్ని ఆలపించాలి సో ఇలాగుంటాయి సో ఈయన ఒకటి నృత్య భంగిమ ఈయన ఒకటి చేసి చూపించాలి అది వాళ్ళు చేయాలి వాళ్ళు ఒకటి చేసి చూపిస్తారు ఈయన చేయాలి ఇలా సాగుతుంది అది ఎప్పటి నుంచో కానీ అప్పటికి ముగింపు అంచేత పడుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు పరమశివుడికి సైగ చేసి చూపించాడు ఆయన ఆపమని ఆపమని కాదు ఇలా ఒక పాశ్చర్ పాదాన్ని పైకెత్తి పెట్టే పాశ్చర్ని ఆయన చూపించాడు ఇలా పెట్టవ ఆవిడ తనకుండేటువంటి సహజమైనటువంటి స్థితిని బట్టి అట్లాగా ఆ ముద్ర వేయడానికి ఆవిడ సంకోచించింది శివుడు గెలిచాడు అని డిక్లేర్ చేశాడు ఆ సందర్భంలో నిజానికి అది దేవతల ప్రార్థనతోటి విష్ణు బాబు శివుడిని గెలిపించాల్సి వచ్చింది ఆ భంగిమ చూపించి సరే ఆ తర్వాత కృతజ్ఞతతోటి పార్వతీ పరమేశ్వరి ఇద్దరు కూడా అక్కడే ఉండిపోయారు శ్రీ మహావిష్ణువుని ఆయన పాదాల దగ్గర సేవించుకుంటూ ఇది ఆ క్షేత్రపు చరిత్ర చిదంబరం ఇందాక మీరు చెప్పే చూడండి ఆ కులోత్తుంగ చూడు అన్నాడే అసలు అతను వంశానికి చెందినవాడు కాడు స్వామి అతను ఎక్కడి నుంచి వచ్చిన వాడు అతను రాజరాజ నరేంద్రుడి యొక్క పరివారంలో ఉండేటువంటి ఒక వ్యక్తి అతను దక్షిణానికి వచ్చి అక్కడ ఉండేటటువంటి వంశపు ఆ వేల్టి రాజుని హతమార్చి దాన్ని తన కైవసం చేసుకున్నాడు ఆయన చూడుడే చోళుడే కాదు అసలు కానీ దాంట్లో చాలా గొప్పవాడు అనేటటువంటి పేరు టైటిల్ అతనికి వచ్చేట్టుగా ఇక్కడ ఉండేటువంటి అర్చకులకి ప్రేరణ కలిగించి వాళ్ళకి ఏం చెప్పాడు ఆయనక్కడ అక్కడ చేసే ఆరాధకులకి మనం ఆరాధన చేసేటటువంటి శివుడు విష్ణు పాదాల దగ్గర ఉండడం ఏమిటి నా చేత అలా ఉండడానికి వీల్లేదు దాన్ని తీయాలి ఇప్పుడు జనాలకి ఏముంటుంటుంది ఏదో ఒక రకంగా నడిపిస్తే ఏ రకంగా నడిపిస్తే ఆ రకంగా వాళ్ళు నడుస్తారు ఇలాగ వాళ్ళని నడిపించి వాళ్ళకి ఒక ద్వేషాన్ని రగిలించి అది ఉండడానికి వీల్లేదు అని అనిపించి వాళ్ళ చేత తను ఆ చోళ వంశంలో ఉత్తముడిగా అక్కడ ఉండేటటువంటి ఒక అమ్మాయిని తను వివాహం చేసుకుని తను వంశానికి చెందినవాడుగా అందుకోసం అందులో మామూలు చోళుడు కాదు కుళ ఉత్తంగ చోళుడు ఈ టైటిల్ తీసుకున్నాడు అందుకోసం మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా అతని పేరు కూడా చెప్పడానికి ఒప్పుకోరు అవ్యపదేశ్యుడు అంటారు వ్యపదేశ్యుడు అంటే చెప్పదగిన వ్యక్తి అని అవ్యపదేశుడంటే అతని పేరు కూడా ఉచ్చరించడానికి అనర్హుడు అని రెండవది అతను ఇంకో ఏం పేరు పెట్టారు అతను రామానుజుల వారి మీద ఒక హత్యా ప్రయత్నం చేశాడు అతను రామా రామానుజుల వారిని అప్పట్లో వీరి యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంది అని వీరిని తొలగించినట్టయితే మొత్తం సంప్రదాయం అంతా పోతుంది కనుక వీరిని ఏదో చేద్దామని ఉద్దేశంతో వీరిని తీసుకురమ్మని చెప్పాడు తన సభకి అప్పుడు ఆయన దగ్గర ఉండేటటువంటి ఆయన గురువుగారు శిష్యులు ఇద్దరూ కలిసి రామాజుల వారిని కర్ణాటకకి పంపించి వీళ్ళిద్దరూ కూడా ఆ సభకి వెళ్ళి ఇద్దరు కళ్ళు పోగొట్టుకున్నారు అంటే వాడు విని తత్వం తెలుసుకుందాం అనేటటువంటి జిజ్ఞాస కాకుండా తన యొక్క తత్వాన్ని అందరి మీద ఆరోపించేనా వాడిని కన్వర్ట్ చేయాలనుకునేటువంటి వ్యక్తిత్వం అతను సో వీరికి చెప్పిందాన్ని వాడు ఒప్పుకోక చివరికి వీరు కడు తీయడం జరిగింది సుమారుగా ఇరవై సంవత్సరాల కాలం రామానుజుల వారు కర్ణాటక రాజ్యంలో ఉండిపోయారు మేల్కోట క్షేత్రం అప్పుడే ఆవిర్భవించింది అక్కడ సో ఆ సందర్భంగా తర్వాత అతనికి క్యాన్సర్ వచ్చింది ఎవరికి ఆ చోళరాజుకి చోళరాజు కాదు వాడు అవ్యపదేశుడు ఆ క్యాన్సర్ థ్రోట్లో క్యాన్సర్ వచ్చి తర్వాత అతను చనిపోయాడు అతను అంచేత అతనికి క్రిమికంఠుడు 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 అని పేరు పెట్టారు తప్ప వాడి పేరుతో అతను ఎప్పుడు ఉచ్చరించారు ఎందుకంటే అతను శివుడు అక్కడ విష్ణు భక్తుడిగా ఆయన పాదాల దగ్గర ఉంటే అక్కడి నుంచి ఉండేట ఆ విష్ణువుని తీసి సముద్రంలో కలిపి దాన్ని శివాలయం కింద మార్చి ఇలా చాలా రకాలుగా అతను తను శైవ ప్రచారకుడు అని అనుకుంటూనే శివుడికి అన్యాయం చేశాడే అంటే శివుడి యొక్క స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తించాడు ఆయన శివుడు పరమ భక్త శిఖామణి శివుణ్ణి పరమ భాగవతాన్ స్మరామి అంటారు మనకి భాగవతంలో వైష్ణవానం యథాశంభు అని శివుడు పరమ వైష్ణవుడని అందరూ ఆదరిస్తారు విష్ణు పాదోద్భవి అయినటువంటి గంగని తన శిరస్సును ధరించి తను తరించాను అనుకున్న అతని పేరు అంతకుమంది రుద్రుడు అతనికి ఈ గంగని తన శిరస్సును ధరించడం ద్వారా శివసంజాత మంగళకరుడయ్యాడు ఆయన అంటే విష్ణువు మీద ఉండేటువంటి విశ్వాసం అంతటిది గౌరవం అంతటిది మీరు ఎక్కడైనా విష్ణు వైభవం ఎక్కడ చూడండి పురాణాల్లో శివుడు చెప్పింది అంతా శివుడు పార్వతికి చేసినటువంటి ఉపదేశమే మనకు కనిపిస్తుంది ఆ రకంగా శివుడు ఎప్పుడు కూడా విష్ణు ద్వేషి కాదు విష్ణువు శివద్వేషి అంతకంటే కాదు వైష్ణవులు ఎప్పుడు కూడా శివుణ్ణి ద్వేషించరు కానీ మరి వాళ్ళలో ఎందుకు ఆ రకమైనటువంటి భావం కలిగింది అనేటటువంటిది అది వాళ్ళకే తెలియాలి ఇది తర్వాత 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 వీళ్ళు ఇలా రేకెత్తించారు రేకెత్తించారుగేనిస్ట్గా మాట్లాడేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఆ మాటలతోటి వాళ్ళు మిగతా ద్వేషాన్ని వాళ్ళతో పెంచుతారు తప్ప నిజానికి వైష్ణవులకి ఎప్పుడు కూడా శివుడి మీద ద్వేషం ఉండనే ఉండదు శివుణ్ణి పరం భాగవతుడిగా ఎప్పుడూ ఆదరిస్తారు మన దక్షిణ దేశానికి వెళ్ళి చూస్తే ఎన్నో ఆలయాల్లో శివుడు క్షేత్రాధిపతిగా ఉంటాడు అక్కడ మీకు దక్షిణ దేశంలో ఉండే పెద్ద పెద్ద వైష్ణవ క్షేత్రాలకు మనం ఎక్కడికైనా మనం వెళ్ళి చూడవచ్చు అక్కడ శివుడు స్థానా క్షేత్రధిపతి స్థాన నిర్వాహకుడు అలా ఉంటాడనమాట అండ్ చాలా చోట్ల ఉండేటటువంటి ఈ అమ్మవారి ఆలయాలు ఉంటాయి అలాంటి వాటికి రామానుజలు అన్ని చోట్ల ఆరాధనలు ఏర్పాటు చేశారు మర్యాదలు ఏర్పాటు చేశారు ఇప్పుడు శ్రీరంగం చాలా పెద్ద క్షేత్రం శ్రీరంగం పక్కన సమయపురం అని ఉంది అమ్మవారి అమ్మవారి క్షేత్రం శ్రీరంగ క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఆరంభం కావడానికి పూర్వం సమయపురంలో బ్రహ్మోత్సవాలు చేసి ఆ బ్రహ్మోత్సవాల్లో శ్రీరంగ క్షేత్ర పెరుమాడు దిగించే మర్యాదలు పంపించి అమ్మవారికి అక్కడ ఉత్సవాలు పూర్తయిన తర్వాత ఇప్పుడు రంగనాథుడు తన బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేసుకుంటాడు ఇది రామాజు చేసిన వ్యవస్థ ఇలా ఒకటి కాదు మనకి ఎన్నో చోట్ల క్షేత్రాల్లో చూస్తే కాంచీపురం దగ్గర ఉండేటువంటి దివ్యక్షేత్రాల్లో చాలా చోట్ల అవన్నీ కూడా అక్కడ సుమారుగా పదిహేడు దివ్య ఉన్నాయి కాంచీపురం చుట్టూ ఆ దివ్య దేశాలు కూడా పరమశివుడికి జరపవలసినటువంటి ఉత్సవాలని జరిపి స్వామి ఆయా ఆయాక్షేత్రాలను ఏర్పాటు చేశాడు అక్కడ మీనాక్షి అమ్మవారి యొక్క ఆలయం మధురైలో ఉండేటటువంటి దానికి కూడా మలయధ్వజుడు యొక్క కుమార్తె ఆవిడ సో అక్కడ కూడా జరిగే ఉత్సవాలు పక్కనుండి తిరుమాలిని అని అక్కడ ఒక క్షేత్రం ఉంది అక్కడ అక్కడ ఉండేటటువంటి పెరుమాళ్ళు విష్ణుమూర్తి ఆయన తనకి చెల్లెలుగా ఆవిడని భావించి ఆవిడికి ముందర ఉత్సవాలు జరిపించి ఆ తర్వాత తను ఉత్సవాలు చేసుకుంటాడు ఎక్కడైనా సరే అమ్మవారిని పార్వతిని లేదా పార్వతి అంశగా ఉండేటటువంటి చిండి దుర్గ ఇలాంటి వాటన్నిటిని కూడా తన సోదరిగానే భగవంతుడు ఎప్పుడు భావిస్తాడు రామానుజుడు వారు కూడా ఆ మర్యాదని నిలబెడుతూ ఆయా క్షేత్రాలకు ముందర మర్యాద జరిపి అవి అయిన తర్వాత తమ పెరుమాణి ఉత్సవాలు జరిపిస్తుంటారు అన్ని చోట్ల ఎందుకనంటే శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో శ్రీకృష్ణుడు జైల్లో పుట్టాడు మధురైలో తను తల్లిదండ్రులకిద్దరికి కనిపించి నేను మీకు పిల్లవాడుగా పుట్టాను ఎందుకంటే వాడు పిల్లవాడుగా నువ్వు మాకు పుట్టాను తపస్సు చేసుకున్నటువంటి వాళ్ళు గతంలో సో నేను మీకు పుట్టాను కదా ఆయన నాలుగు చేతులతోటి కనిపించాడు ఆయుధాలతోటి ఓ పుట్టావయా జాతోసి దేవదేవేశ శంఖ చక్ర గదాధరా ఇలాగ వాళ్ళంతా అంగీకరించిన తర్వాత అప్పుడు ఆయన నేను ఇక్కడ ఉంటే మళ్ళీ మీకు ప్రమాదం చేత నన్ను తీసుకెళ్ళి చోట చేర్చండి అక్కడ ఒక అమ్మాయి ఇప్పటికే పుట్టి ఉంటుంది ఆ అమ్మాయిని మీరు తెచ్చుకోండి ఇక్కడికి అని ఆయన ఆదేశించాడు ఆదేశించినప్పుడు వసుదేవుడు పిల్లవాడిని తీసుకుంటాడు ఎలా వెళ్ళాలి అనే క్వశ్చన్ చేయలేదు నేను భగవంతుడు చెప్పిన ఆదేశం మీద మళ్ళీ డౌట్స్ ఉండాల్సిన అవసరం లేదు అతనికి చేతి వెళ్ళేటప్పటికి తలుపులు తెరుచుకున్నాయి అక్కడ ఉండేవాళ్ళు అతను మత్తులో పడున్నారు భోరన వాన పడుతోంది కానీ మీద చుక్క మీద పట్టలేదు వెనకాట్ల ఆదిశేషుడు పణాలతో ఉన్నాడు మధు యమున నది దాటాలి మోకాటి లోటులోకి నేలొచ్చేసింది ఈయన హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు దాని నుంచి ఆ పిల్లవాడిని నందగోపుడికి హ్యాండ్ ఓవర్ చేశాడు నందగోపుడి దగ్గర ఉండేట ఆ అమ్మాయిని తను చేతిలో తీసుకున్నాడు అప్పటికే ఆవిడ అక్కడ పుట్టి ఉంది ఆ పిల్లని తీసుకొచ్చి జైల్లోకి మళ్ళీ చేరిన తర్వాత అప్పుడు ఆ పిల్ల కేయరమని ఆవిడ ప్రారంభించింది తలుపులని మూసేసుకున్నాక కంసుడు వచ్చాడు తెలిసింది అతనికి పిల్లని పైకి ఎగరేసి కింద కత్తిపెట్టి దాని మీద కట్ చేసే ప్రవృత్తి అతనిది సో ఇలా చేద్దామని ఆ పిల్లని ఇలా పైకి ఎగరేశాడు అది మొత్తం పదహారు చేతులతో ఉండేటువంటి ఒక శక్తి స్వరూపిణిగా వచ్చి మూర్ కూడా నేను చంపేవాడు ఆల్రెడీ పెరుగుతున్నాడు రా అని ఆదేశించి అక్కడి నుంచి అంతర్ధానం అయిపోయింది అప్పుడు భగవంతుడు ఆమెకి నువ్వు ఇట్లాంటి ఉపకారం చేసావు కనుక నిన్ను ఫలానా బలానా పేర్లతోటి ఆరాధన చేస్తా దుర్గా కాత్యాయని ఇలాంటి అనేక పేర్లతోటి నిన్ను ఆరాధన చేస్తారు అని చెప్పాడు ఇప్పుడు ఆవిడ కృష్ణుడు పుట్టినప్పుడు కృష్ణుడు తర్వాత పుట్టింది అక్కడ కృష్ణుడి కార్యాన్ని సాధించి పెట్టింది అందుచేత ఆవిడ కృష్ణుడికి సోదరి కృష్ణుడు సాక్షాత్తు భగవానుడు చేత భగవానుడికి ఆవిడ సోదరి భగవానుడి సోదరి అంటే భగవంతుడు మనకి తొమేవ మాతా పితా తొమేవ ఆయన మనకి తండ్రి కనుక ఆవిడ ఆయన చెల్లెలు కనుక మనకి మేనత్ అయింది ఆవిడ బాగుంది స్వామి చాలా బాగా చెప్పారు శివుడి మీద ఎప్పుడు కూడా వైష్ణవులకు కానీ దానికి ఎవరికి ద్వేషం అనేది ఎప్పుడూ ఉండదు అయితే ఎందుకు పూజ చేయరు అలా అప్పుడు ద్వేషం లేకపోతే వెంటనే ఈ పరిశ్రమ వస్తుంది ఎందుకు పూజ చేయారంటే ఆయన తోషి కాస్త ఆయనకి కాస్త అనుకూలంగా మాట్లాడినా ఆనందపడిపోయేటువంటి వ్యక్తిత్వం ఏదరిగితే అది ఇచ్చేసేటటువంటి మనస్తత్వం దానికి ముందు వెనక ఆయన చూడదు ఇప్పుడు శంకరుడే కదా అంటారు నేను తల మీద చివరికైనా చేయబెడితే వాడు భస్వం అయిపోవాలంటే తధాస్తు అనేసి అడిగి మరి ఎక్స్పెరిమెంట్ నీ మీదే ఫస్ట్ చేస్తానయ్యా అంటే కానీ అప్పుడు తను తెలియదు ఇచ్చిన వారు ఎంత ప్రమాదకరము ఆయన అలాగా అల్ప సంతోషి వరాలనిచ్చేట వ్యక్తిత్వం మనుషుల మనం జనరల్గా ఎంత భక్తుణ్ణి నేను అని అనుకున్న వ్యక్తులకైనా కో ఎవడ కోరికలు తీర్చేటటువంటి ఒక వ్యక్తి ఎదురకుండా ఉన్నాడు అని అంటే ఏదో అడగాలి కావాలని అనిపిస్తుంది తాత్కాలికమైనటువంటి ఏదో ఒక లాభాన్ని పొందాలి అని అనిపిస్తుంది ఇలాగా మనలో ఏదైనా ఒక తాత్కాలికమైనటువంటి ఒక ఆవేశం కలిగి ఏవో కోరితే ఆయన టెక్మని ఇచ్చేసాడు అనుకోండి అది మనకి హితకరం కాకపోవచ్చు ప్రియం కానీ హితకరం కాకపోవచ్చు సో అలాంటిది ఆయన ఇచ్చినప్పుడు మళ్ళీ మనం ఇంత బతుకు బతికిన తర్వాత మళ్ళీ ఎక్కడికో మళ్ళీ కిందకి పోవలసి వస్తుంది అనే భయం చేత వైష్ణవులు ఆయన్ని అడగడానికి ప్రయత్నం చేయరు అంతే తప్ప ఆయన మీద ద్వేషం చేత కాదు ఇప్పుడు కూడా గౌరవం అనేది అందరి మీద ఉంటుంది ఆరాధన ఎందుకు ఉండక్కర్లేదు కదా ఇప్పుడు ఒక స్త్రీ తన భర్తని ఆరాధిస్తుంది భర్త గారు అన్నగారు ఉంటారు భర్తగారి తమ్ముడు ఉంటాడు గారి మిత్రులు ఉంటారు ద్వేషించే ద్వేషించదేవుడే ఆదరిస్తుంది ఆదరణ వేరు ఆరాధన వేరు చేత వైష్ణవుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆయన అవతారాలు ఏ ఉంటాయో వాటిని ఆరాధిస్తాడు మిగిలినటువంటి వాళ్ళంతా దేవతలు ఆ దేవతలు కూడా చిన్న అతి అల్పమైనటువంటి గ్రామ దేవత దగ్గర నుంచి ఈ దేవతలందరిలోకి అతి అతిపెద్దవాడైన చతుర్ముఖ భ్రమ దాకా అందరినీ ఆదరిస్తారు అందరినీ గౌరవిస్తారు వీళ్ళంతా నా దేహంలో భాగాలి అని భగవంతుడు అంటే మనం భగవంతుడే ప్రేమ ఉంటుంది అనుకున్న ఆయన దేహం మీద ద్వేషం ఎందుకు ఉండాలి నేను నిన్ను చాలా ప్రేమిస్తాను నీ ప్రాణం నేను నాకు ఇష్టం లేదు అది మాత్రం తీసేస్తానంటే వాడిని ఏమంటాం మనం దుర్యోధనుడు ఆ మాట అన్నాడు అలాగే కృష్ణానవంటే మాకు భలే ప్రేమ తెలుసిన పాండవులు అంటావా పాండవులు మాకు జ్ఞాతులు అంచేది ఏదో ఉంటాయి మాకు మాకు ఆస్తి తగాదాలు అంచే దానికొద్ది నువ్వు పట్టించుకుంటావుడా మా ఇంటికి రాకుండా వాళ్ళ ఇంటికి ఎందుకు విధుడు ఇంటికి ఎందుకు వెళ్ళిపోయా భోజనానికి అని అడిగాడు రాయభారానికి వెళ్ళినప్పుడు అంటే ఏం పిచ్చాడు నువ్వు పాండవులు అంటే నా ప్రాణాలి ఐదుగురు పాండవులు నాకు ఐదు ప్రాణాలు లాంటి వాళ్ళు పాండవులు ద్వేషిస్తా నిన్ను ప్రేమిస్తానంటావు నీ ప్రాణం తీసేస్తాను నువ్వంటే మాత్రం ప్రేమ ఆ మాటకి ఎంత అర్థం లేదు నువ్వనే మాట కూడా అర్థం లేదా అన్నాడే సో ఎవరైనా సరే మనకి భగవంతుడు దేహంలో భాగాలి అన్నప్పుడు ఎందుకు ద్వేషం ఎందుకుంటుంది నిజమైన వైష్ణవుడు ఎవడిని ద్వేషించడు తప్పు చేసేవాడిని తప్పుని ద్వేషిస్తాడు వ్యక్తిని కాదు ఎవడైనా చేస్తే అట్లాగా చరిత్రలో మీరు ఎక్కడైనా ఇప్పటిదాకా గమనించండి ఎవడైనా ఎక్కడైనా ఒక ఆలయాన్ని విష్ణు ఆలయాల కింద ఎక్కడైనా కన్వర్ట్ చేసినట్టు ఉందా ఇవి ఎన్నో రకాలుగా మారాయి వాటిని ఎత్నించు మారాలి